Hi friends, welcome to my channel Change Your Life Pick Diamonds. ఈరోజు నేను చెప్పబోయే ప్లాను ఎల్ఐసి వారి kanyadaan policy. ఇది ఒక non linked participating individual savings and life insurance plan. అంటే ఇది షేర్ మార్కెట్కి లింక్ చేయబడి ఉండదు. అంతేకాకుండా ఇది లైఫ్ ఇన్సూరెన్స్ని కూడా కలిగి ఉంది. అందువల్ల మనకు ఎల్ఐసి ఆర్థిక భరోసాను కూడా కల్పిస్తుంది. ఇందులో ముందుగా మనం బెనిఫిట్స్ని చెక్ చేసినట్లయితే ఫస్ట్ది guarantee by Government of India for your child future. అంటే ఇందులో చైల్డ్ ఫ్యూచర్ కోసం మనం ఇన్వెస్ట్ చేసిన అమౌంట్కి గవర్నమెంట్ సెక్యూరిటీ అనేది లభిస్తుంది. రెండు, in case of unfortunate event future premiums not to be paid, annual fixed income for your child lump sum maturity amount. అంటే ఇన్ కేస్ ఆఫ్ ఏమైనా రిస్క్ జరిగిన ఫ్యూచర్లో మనం ఫ్యూచర్ ప్రీమియమ్స్ ఏమీ చెల్లించిన అవసరం లేదు. అదేవిధంగా మనకు ఫిక్స్డ్ ఇన్కమ్ కూడా లభిస్తుంది. అంతేకాకుండా లంసంగా మెచ్యూరిటీ కూడా అందివ్వడం జరుగుతుంది. మూడు, ఇన్బిల్ట్ ప్రీమియం వేవర్ బెనిఫిట్. అంటే దీంట్లో ప్రీమియం వేవర్ బెనిఫిట్ అనేది దీంతో పాటు కలిపి వస్తుంది. అది ఎలాగనేది కూడా చూద్దాం. Next three years premium payment holiday. అంటే మనం తీసుకున్న ప్రీమియం పేమెంట్ టర్మ్స్లో లాస్ట్ త్రీ ఇయర్స్ మనం పే చేయని అవసరం లేదు. దాని తర్వాత మనకి మెచ్యూరిటీ అనేది లభిస్తుంది. Next extra insurance cover by opting for accidental rider and disability rider benefit to protect your family. ఈ accidental rider and disability rider ఎలా వర్క్ అవుతాయనేవి కూడా మనం చూద్దాం. నెక్స్ట్ ట్యాక్స్ బెనిఫిట్. మనం పే చేసే ప్రీమియం మీద కానీ మనం తీసుకునే మెచ్యూరిటీ అమౌంట్ మీద కానీ ట్యాక్స్ ఎంత పడుతుంది ఏంటనేది డీటెయిల్గా చూద్దాం. ఈ lic kanyadan policy తీసుకోవాలి అనుకుంటే ఈ పాలసీని చిన్నపిల్లలకు ఇవ్వరు. ఎందుకంటే వాళ్ళ ఏజ్ తక్కువ కాబట్టి ఈ పాలసీని పెద్దవాళ్ళ పేరు మీదే చేస్తారు. అందువల్ల ఈ పెద్దవారికి మినిమం ఏజ్ వచ్చి పద్దెనిమిది సంవత్సరాలు, మ్యాక్సిమం ఏజ్ వచ్చి యాభై సంవత్సరాలు ఉండాలి. కానీ చిన్నపిల్లల వయసు మాత్రం జీరో నుంచి ఎనిమిది సంవత్సరాల మధ్యలో ఉండాలి. Next policy term. Policy term వచ్చి పదమూడు నుంచి ఇరవై సంవత్సరాల మధ్యలో ఎన్ని సంవత్సరాలు కావాలంటే అన్ని సంవత్సరాలు పెట్టుకోవచ్చు. అంటే పదమూడు నుంచి పదిహేను కానీ ఇరవై కానీ ఇరవై ఐదు అలా మనకి ఎన్ని సంవత్సరాలు కావాలంటే అన్ని సంవత్సరాలు పెట్టుకోవచ్చు. Next premium payment terms ten to twenty two years. అంటే మనం పైన చెప్పుకున్నట్లు పదమూడు సంవత్సరాలు తీసుకుంటే దాంట్లో మనం పది సంవత్సరాలు మాత్రమే ప్రీమియం చెల్లిస్తాం. లాస్ట్ త్రీ ఇయర్స్ ప్రీమియం చెల్లించవలసిన అవసరం ఉండదు. అదేవిధంగా ఇరవై సంవత్సరాలు తీసుకున్నట్లయితే ఇరవై రెండు సంవత్సరాలు మాత్రమే ప్రీమియం చెల్లిస్తాం. లాస్ట్ త్రీ ఇయర్స్ ప్రీమియం చెల్లించడం అవసరం ఉండదు. నెక్స్ట్ మినిమం సమ్ అష్యూర్డ్ వచ్చి లక్ష రూపాయలు. అంటే బీమా అనేది లక్ష రూపాయలు మినిమం అనేది మనం కట్టాలి సంవత్సరానికి. అదేవిధంగా మ్యాక్సిమం సమ్ అష్యూర్డ్ వచ్చి నో లిమిట్, మనం ఎంతైనా కట్టుకోవచ్చు. నెక్స్ట్ ప్రీమియం పేమెంట్ మోడ్. దీంట్లోని ప్రీమియంని ఇయర్లీ పే చేయవచ్చు, హాఫ్ ఇయర్లీ, క్వార్టర్లీ, అదేవిధంగా మంత్లీ కూడా ప్రీమియంని చెల్లించవచ్చు. నెక్స్ట్ లోన్ ఫెసిలిటీ. దీంట్లో లోన్ అనేది మనం పాలసీ తీసుకున్న రెండు సంవత్సరాల తర్వాత నుంచి లోన్ అనేది తీసుకోవచ్చు. నెక్స్ట్ సరెండర్ బెనిఫిట్. పాలసీ తీసుకున్న రెండు సంవత్సరాల తర్వాత సరెండర్ చేసి అమౌంట్ని రిటర్న్గా పొందవచ్చు. కానీ మనం ఎక్స్పెక్ట్ చేసినంత అమౌంట్ సరెండర్ చేసినప్పుడు రాదు స్టార్టింగ్లో. సో మ్యాక్సిమం సరెండర్ చేయకుండా ఉంటేనే బెస్ట్. నెక్స్ట్ దీంట్లో మూడు రైడర్స్ కూడా ఉన్నాయి. అవి ఏంటంటే L I C accidental death and disability benefit rider, రెండు L I C accidental death benefit rider, మూడు L I C new term insurance rider. ఇందులో L I C accidental death and disability benefit రైడర్లో ఏమైనా యాక్సిడెంట్ జరిగి ఏమైనా అవయవాన్ని కోల్పోయినట్లయితే మనకి ఫ్యూచర్ ప్రీమియమ్స్ అన్నీ మాఫీ చేయడమే కాకుండా ఇయర్లీ కొంత అమౌంట్ అవ్వడం అనేది జరుగుతుంది. Next L I C accidental death benefit రైడర్లో మనం తీసుకున్న బీమాకి డబుల్ అమౌంట్ రావడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ మూడోది L I C new term insurance rider. ఇది ఓన్లీ డెత్ మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. ఒక చిన్న ఎగ్జాంపుల్ ద్వారా మీకు క్లియర్గా అర్థమయ్యేలా చెప్తాను. సపోజ్ ఈ కన్యాదాన్ పాలసీని ఎవరైతే తీసుకుంటున్నారో పేరెంట్స్, వాళ్ళ యొక్క వయసు సపోజ్ ముప్పై సంవత్సరాలు ఉన్నట్లయితే అతను పాలసీ తీసుకున్న చైల్డ్ యొక్క వయసు ఒక సంవత్సరమే ఉందనుకుందాం. అప్పుడు అతని యొక్క పిల్లవానికి పాలసీ టర్మ్ ఇరవై సంవత్సరాలు పెట్టాడు అనుకుందాం. ప్రీమియం పేమెంట్ టర్మ్స్ ఇరవై రెండు సంవత్సరాలు, అంటే ఇతను ఇరవై సంవత్సరాలు తీసుకున్నాడు కానీ ప్రీమియం పేమెంట్ టర్మ్స్ ఇరవై రెండు సంవత్సరాలు మాత్రమే పే చేస్తాడు. మిగిలిన మూడు సంవత్సరాలు పే చేయవలసిన అవసరం ఉండదు. ఆ విధంగా ప్రీమియం పేమెంట్ టర్మ్స్ వచ్చి ఇరవై రెండు సంవత్సరాలు. నెక్స్ట్ సమ్ అష్యూర్డ్ అంటే బీమా వచ్చి పది లక్షలు. అంటే ఇతని వయసు ముప్పై సంవత్సరాలు, పాలసీ టర్మ్ ఇరవై సంవత్సరాలు పెట్టాడు కాబట్టి ఇతని వయసు యాభై ఐదు సంవత్సరం వచ్చేటప్పటికి మెచ్యూరిటీ అనేది లభిస్తుంది. ఇతను పది లక్షలకు గాను ఇయర్లీ ప్రీమియము నలభై ఆరు వేల ఎనిమిది వందల నలభై మూడు రూపాయలు పే చేస్తాడు. ఈ అమౌంట్ ఏజ్ని బట్టి కొంచెం వేరీ అనేది అవుతుంది. ఇతనికి యాభై ఐదో సంవత్సరం వచ్చేసరికి టోటల్ మెచ్యూరిటీ ఎంత వస్తుంది అనేది చూసినట్లయితే సమ్ అష్యూర్డ్ బీమా పది లక్షలు ప్లస్ బోనస్ పదకొండు లక్షల యాభై వేలు ప్లస్ ఫైనల్ ఎడిషనల్ బోనస్ నాలుగు లక్షల యాభై వేలు, మొత్తం కలిసి ఇరవై ఆరు లక్షలను మెచ్యూరిటీగా యాభై ఐదో సంవత్సరం ఇతనికి రావడం జరుగుతుంది. అంటే ఆ కుర్రవాని వయసు ఇరవై ఐదు సంవత్సరాలు వచ్చేటప్పటికి మెచ్యూరిటీ అనేది లభిస్తుంది. కానీ ఇతను పే చేసే టోటల్ ప్రీమియమ్స్ వచ్చి పది లక్షల తొమ్మిది వేల మూడు వందల డెబ్బై ఎనిమిది రూపాయలు మాత్రమే. ఇన్ కేసు ఇతను ప్రీమియమ్స్ పే చేసిన సమయంలో ముప్పై సంవత్సరం నుంచి సపోజ్ పదిహేను సంవత్సరాలు ప్రీమియం పే చేసి ఆ తర్వాత ఇతనికి ఏమైనా రిస్క్ జరిగినట్లయితే నార్మల్ డెత్ అయితే పది లక్షలు బీమా అందివ్వడం జరుగుతుంది. అదేవిధంగా యాక్సిడెంషియల్ అయితే దానికి డబుల్ అమౌంట్ ఇరవై లక్షలను స్పాట్లో అమౌంట్ అందివ్వడం జరుగుతుంది. కానీ అక్కడితో ఈ పాలసీ అనేది క్లోజ్ అవ్వదు. మిగిలిన ప్రీమియమ్స్ అన్నీ కూడా మాఫీ చేసి ఇరవై ఐదో సంవత్సరం మెచ్యూరిటీ అమౌంట్ అనేది కూడా అందివ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇన్ కేసు ఏమైనా యాక్సిడెంషియల్ జరిగి డిజేబిలిటీ అయినట్లయితే ఆ వ్యక్తి వర్క్ చేయలేని పరిస్థితుల్లో అతను తీసుకున్న పాలసీలో టెన్ పర్సెంట్ అమౌంట్ని అతను యాక్సిడెంటల్ ఎప్పుడైతే జరిగిందో ఆ తర్వాత సంవత్సరం నుంచి ప్రతి సంవత్సరం లక్ష రూపాయల చొప్పున అప్ టు ఇరవై ఐదో సంవత్సరం వరకు అందివ్వడం జరుగుతుంది. అంతేకాకుండా ప్రీమియమ్స్ అన్నీ మాఫీ చేయబడతాయి. ఇరవై ఐదో సంవత్సరం మెచ్యూరిటీ అమౌంట్ ఇరవై ఆరు లక్షలు ప్లస్ లక్ష రూపాయలు మొత్తం ఇరవై ఏడు లక్షలు అందివ్వడం జరుగుతుంది. ఈ విధంగా యాక్సిడెన్షియల్ డిజేబిలిటీ జరిగినప్పుడు కూడా అతనికి మొత్తం ప్రీమియమ్స్ అన్నీ కూడా మాఫీ చేయబడతాయి. అంతేకాకుండా ఈ పాలసీ అనేది రన్ అవుతుంది. ఈ చైల్డ్ యొక్క ఫ్యూచర్ అవసరాల కోసం ప్రతి సంవత్సరం లక్ష రూపాయల చొప్పున అందివ్వడం జరుగుతుంది. ఈ విధంగా రైడర్స్ని తీసుకోవడం ద్వారా ఈ బెనిఫిట్స్ని మనం పొందవచ్చు. నెక్స్ట్ ఈ పాలసీని ఇండియాలో ఉన్న ప్రతి చైల్డ్, అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఎవరైనా తీసుకోవచ్చు. అంతేకాకుండా ఎన్ఆర్ఐలు కూడా ఈ పాలసీని తీసుకోవచ్చు. ఇందులో లోన్ వచ్చి మనం పాలసీ తీసుకున్న రెండు సంవత్సరాల తర్వాత లోన్కి కూడా అప్లై చేసుకోవచ్చు. అంతేకాకుండా సరెండర్ చేయాలి అనుకుంటే పాలసీ తీసుకున్న రెండు సంవత్సరాల తర్వాత సరెండర్ చేసి అమౌంట్ని రిటర్న్గా పొందవచ్చు. నెక్స్ట్ ట్యాక్స్ బెనిఫిట్. మనం పే చేసే premium pay under section eighty C ప్రకారం లక్ష యాభై వేలు వరకు ట్యాక్స్ డిడక్షన్ పొందవచ్చు. అదేవిధంగా మనం తీసుకునే మెచ్యూరిటీ అమౌంట్ కానీ డెత్ బెనిఫిట్ కానీ ఏదైనా లంసమ్ అమౌంట్ మీద under section ten ten D ప్రకారం ట్యాక్స్ ఫ్రీగా పొందవచ్చు. ఈ తీసుకున్న లంసమ్ అమౌంట్ని మనం కావాలనుకుంటే ఇన్స్టాల్మెంట్ రూపంలో ఒకేసారి కాకుండా five years, ten years, fifteen years ఇన్స్టాల్మెంట్లు కూడా పెట్టుకొని మనం అమౌంట్ని రిటర్న్గా పొందవచ్చు. ఇది ఫ్రెండ్స్ LIC Kanyadan యొక్క కంప్లీట్ డీటెయిల్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, యూస్ఫుల్ అనిపిస్తే అందరికీ షేర్ చేయండి. Thank you.